నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, శివబాలకృష్ణ గారి అక్రమాల చిట్టా చూస్తుంటుంటే ప్రతి ఒక్కరూ నోరు వెళ్ళబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఐదు వందల కోట్ల వరకు అక్రమం జరిగినట్లుగా మనం వార్తల్లో చూస్తున్నాం.
వెయ్యి కోట్లు
వెయ్యి కోట్లు, ఐదు వందల కోట్లు కాదు. ఏంటంటారు, ఎంత ఎలా చేయగలిగారు?
అంటే ఒక వ్యక్తి అంతేగా. ప్రభుత్వాలు, అధికారులు, పై అధికారులు సహకరించకపోతే, వాళ్ళకు వాటాలు ఈగపోతే, ఆ కంపెనీలు బెనిఫిట్ పొందకపోతే, ఇంత హైరేజ్ బిల్డింగులు పర్మిషన్స్ ఈగపోతే అంత సంపాదించేవాడా చెప్పండి మేడం?
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ఒక కోటి సంపాదించాలంటే చాలా కష్టమైన ఈ పరిస్థితుల్లో జీవితకాలం ఈ రోజున వెయ్యి కోట్లు అంటే ఎంత దారుణం అండి.
అవును, జీవితకాలం పడుతుందండి.
ఆయన HMDA మాజీ డైరెక్టర్. ముఖ్యంగా వీళ్ళ మీద ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఇంకా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వాల్లో అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లని ఇచ్చేసుకొని వాళ్ళ సపోర్ట్ తీసుకొని కొన్ని కంపెనీలు, ఫీనిక్స్ లాంటి కంపెనీలకి డైరెక్ట్గానే చాలా పేపర్లో కూడా వస్తుంది, అటువంటి సంస్థలకి బాసటగా నిలిచి కొన్ని హైరేజ్ కంపెనీలకి పర్మిషన్స్ ఇస్తా ఈ విధంగా ఒక వ్యక్తి ఏంటండి ఇరవై తొమ్మిది ప్లాట్లు లేకోకుండా ప్లాట్లు, ఏడు అపార్ట్మెంట్స్, ఓ ఖరీదైన విల్లా, దీనితోటి బంధుమిత్రుల పేరుతో కొనుగోలు, ఉభయ రాష్ట్రాలు రెండు వందల పద్నాలుగు ఎకరాల సాగు భూమి బినామీలతో, లాకర్లు తవ్వే కొద్ది బంగారం, వజ్రాలు, వాచీలు, పదిహేను ఐఫోన్లు, యాభై కేజీలు బంగారం. అసలు ఇవన్నీ ఏంటంటే అసలు ఒక వ్యక్తికి ఈ విధంగా హైదరాబాద్ సరౌండింగ్ అంతా ఆస్తులు సంపాదించుకుంటే ఆయా పార్టీలు ఏం చేస్తున్నట్టు, అధికార యంత్రాంగం ఏం చేస్తున్నట్టు? ఇది ఇటువంటి అనకొండలను మొత్తం బయటికి తీయాల్సిన అవసరం ఉంది.
సాధారణంగా ఒక ఒక ప్రభుత్వం అధికారంలోకి రాగానే వా చుట్టూ ఉన్న ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న ఆ జోనర్లో ఉన్న అధికారులందరినీ మార్చేసి వాళ్లకు కన్వీనియంట్గా ఉన్న వాళ్ళని తెచ్చుకుంటూ ఉంటారు. సో అలాంటి సందర్భాల వల్ల ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఇంతకన్నా ఎక్కువ అక్రమాలకు పాల్పడడానికి, సో కొంతమంది చెబుతున్న మాట నేను చెప్తున్నా, యాక్చువల్లీ ఇది నా మాట అయితే కాదు, ఇంతగా బరి తెగించి రెచ్చిపోయి ఇన్ని ఆస్తులు సమకూర్చుకోవడం అంతా ప్రజల డబ్బే కదండి.
ప్రజల డబ్బే కదండి, ప్రజల పన్నులు కట్టేది, ప్రజల ఆస్తి.
దీనికి ఇండైరెక్ట్గా ప్రభుత్వాలే అంటే సపోర్ట్ చేస్తున్నాయి అనేది కొంతమంది వర్గం వారి వాదన.
ఇక్కడ ఏంటంటే కొన్ని లక్షల ఎకరాల భూములు ఉన్నాయండి. డెక్కన్ ప్లాటులో ఉంది హైదరాబాద్, అందరిని హక్కును చేర్చుకుంది హైదరాబాద్. వాతావరణం రిచ్ ఎనర్జీ, ఒక సముద్రం లేకపోవచ్చు కావచ్చు, ఒక హుస్సేన్ సాగరే ఒక సముద్రంగా భావిస్తారు, కానీ వాతావరణం బాగుంటుంది, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఉంటుంది.
అవును.
మనకు తెలుసు రైలు మార్గం కావచ్చు, తర్వాత ఎయిర్పోర్ట్ చూసుకోండి ఇంటర్నేషనల్ ప్రమాణాలతో ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్డు, దాని పెరిఫరల్ రింగ్ రోడ్డు, ఇంత మిక్స్డ్ కల్చరు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ దేశవ్యాప్తంగా అందరూ ఇక్కడ నివసిస్తున్నప్పుడు, పొట్టకూటి కోసం వచ్చినప్పుడు ఆ స్థలాలు, ఆ భూములు ఎవరియండి, ఎవరు పర్మిషన్స్ ఇస్తారు? వడ్డీ నాగులపల్లిలో వట్టి నాగులపల్లి మొత్తాన్ని చుట్టేసాడంట ఈ శివబాలకృష్ణ. జీవో నూట పదకొండుని విస్మరించి ఎనిమిది వందల ఎకరాల జోనింగే మార్ మార్పింగ్ చేశాడు ఈయన.
సాధారణంగా ఈ రిజిస్ట్రేషన్స్ చేసేటప్పుడు తెలిసిపోతుంది కదండి కొనేటప్పుడు, రైట్? అప్పుడు ఏం చేస్తున్నారని
డెఫినెట్ అంటే ప్రభుత్వ ప్రభుత్వం అండ పై స్థాయి ప్రిన్సిపల్ సెక్రటరీ, మాజీ చీఫ్ సెక్రటరీలు, మాజీ గవర్నమెంట్ అడ్వైజర్లు, ఇటువంటి కంపెనీలు. ఆయన అమీర్పేటలో ఆయన ఆఫీస్ ఎప్పుడు ఉన్నాడంట, ఆయన ఉండేది ఎక్కడో. తర్వాత మెహదీపట్నం దగ్గర ఆయన అక్కడుండి అంత అన్ని కార్యక్రమాలు ఇది చేసుకుంటాడు. ఒక వ్యక్తి ఈ స్థాయికి ఒక వెయ్యి కోట్లు సంపాదించాడంటే, ఒక వ్యక్తి, ఈ వ్యక్తి శివబాలకృష్ణ, ఈయనకి సహకరించిన ప్రభుత్వాల పెద్దలు ఎన్ని వేల కోట్లు సంపాదించుంటారు? ఈయన పర్మిషన్స్ ఇచ్చిన ఆ యొక్క రియల్ ఎస్టేట్ సంస్థలు కావచ్చు, ఈ హైరైజ్ బిల్డింగ్లు కట్టినలు కావచ్చు, వాళ్ళు ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర, ఇవన్నీ కూడా మల్టిపుల్ చేసుకుంటే ఇదంతా ప్రజల డబ్బు కాదా?
అంతే, ఇంకెన్ని వేల కోట్లు అయి ఉంటాయో.
తెలంగాణ ప్రజలదండి. నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడు స్లోగన్ ద్వారా తెలంగాణ వచ్చింది. అది విస్మరించినప్పుడు, ప్రజలకి ప్రభుత్వం దూరమైనప్పుడు ఈ ప్రభుత్వాన్ని మార్చేశారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం అయినా దీని మీద దృష్టి పెట్టి రేవంత్ రెడ్డి గారు నో డౌట్ ఎట్ ఆల్ ఉన్నది ఉన్నట్టుగా చక్కగా పరిపాలిస్తున్నాడు. పద్మ అవార్డు గ్రహీతలు కూడా ఆరుగురిని పిలిచి తలోక పాతి లక్షలు ఇచ్చాడు. First time in Indian history అంత ఎవరు సహకారం.
రైట్.
అదే కూడా నెలకి పాతిక వేలు పింఛన్ ఇచ్చాడు. పద్మ విభూషణ్ పొందిన Chiranjeevi గారిని వెంకయ్యనాయుడు గారు సత్కరించారు పార్టీలకు అతీతంగా. ఇటువంటి సహృద్భావాలు ఉన్న రేవంత్ రెడ్డి గారు ఇటువంటి అవినీతి అక్రమార్కుల్ని, ఎందుకంటే వీళ్ళందరినీ బయటికి తీయాల్సిన అవసరం ఉండదు. ఇటువంటి అనకొండల్ని ఎవరైనా ఎంత పెద్దలు ఉన్నా కానీ వాళ్ళు కూడా బయటికి తీసుకొచ్చి కోర్టులో rule is rule, rule for all అంటే చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. మీరైనా నేనైనా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే. కాబట్టి శిక్షలు కఠినంగా ఉన్నప్పుడు ఇటువంటి దోషులు ప్రభుత్వ సొమ్ముని అక్రమంగా అక్రమార్జన చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ముఖ్యంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే ఈ ఆస్తులన్నీ కూడబెట్టారా అంటే అది ఇంపాసిబుల్. సో అంటే కొన్ని సంవత్సరాల నుంచి ఈ దోపిడీ జరుగుతుందని అనుకోవచ్చు.
ఎనిమిది సంవత్సరాలు ఎయిట్ ఇయర్స్ అండి జిహెచ్ఎంసీలో ఉన్నాడంటే ఆయన మార్చకుండా ఒక వ్యక్తికి రెండు మూడు పదవులు ఇచ్చారంటే ఎనిమిది సంవత్సరాలు ఉన్నాడంటే ప్రభుత్వాల సపోర్ట్ లేని ఉన్నాడా?
ఎవ్వరికి ఎటువంటి అనుమానం లేదా? రైట్, అదే అదే నాకు కావాల్సిన పాయింట్.
ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరున్నా కానీ దీని వెనక వాళ్ళందరూ ఈ అక్రమార్జన అంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సిందే. అది పేద ప్రజలకు పంచాల్సిందే. ఇది పేదల డబ్బు. తెలంగాణ అనేది చాలా అంటే సాన పెడితే వజ్రంలాగా తయారవుద్దండి. చాలా భూములు ఉన్నాయి. అనేక మంది హైదరాబాద్ని కాన్సన్ట్రేషన్ చేస్తా భూములు ఆక్రమించుకోవటం, ఇటువంటి వాళ్ళని పెట్టుకొని పర్మిషన్ తెచ్చుకోవటం, తక్కువ స్థలానికి కొనేసేసి ఎక్కువ లంచాలు ఇచ్చేసేసి ఎక్కువగా ప్రజలు ఇక్కడ మీరు మీరు ఈ అపార్ట్మెంట్లు కావచ్చు, హైరేజ్ బిల్డింగ్లు కావచ్చు, ప్రజలు రెండు కోట్లు మూడు కోట్లు నాలుగు పెట్టు కోట్లు పెట్టుకుంటున్నారు. ఎందుకు ఎక్కువ అవుతాయి? అక్రమాల ద్వారా పర్మిషన్ తెచ్చుకొని ఇటువంటి వ్యక్తులు లంచాలు ఇస్తే ఆ లంచాలు కూడా కలిపి ప్రజల దగ్గర వసూలు చేస్తారు.
రైట్.
కోటి రూపాయల బిల్డింగ్ అప్పుడు మూడు కోట్లు వసూలు చేస్తారు. ప్రజల డబ్బే కదా ఇది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఎక్కడికక్కడ చెక్ పెట్టాలి. చెక్ పెట్టి అవినీతి శాఖ కూడా anti corruption bureau C V Anand గారు ఉన్నారు, ఆయన కూడా సమర్థవంతంగా పరిపాలిస్తున్నారు. మంచి సమర్థవంతమైన ఆఫీసర్లు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వేశారు కాబట్టి ఐఏఎస్ ఐపీఎస్లు ఇటువంటి ఎక్కడ జరిగినా కానీ ఇమ్మీడియట్గా అది ప్రజలకు తెలియజేసి ఇంకొకరు తప్పు చేయాలన్న అంటే భయం కలిగే విధంగా చట్టాలు కఠినంగా రావాలి.
సాధారణంగా అంటే ఒక సామాన్యుల నుంచి వస్తున్న ప్రశ్నను ఈ రోజు నేను మీ ముందు పెడుతున్నాను. అలా అని చెప్పి మనం ఎవరిని సమర్థించడం లేదు.
అవును,
ఒక్క రూపాయి లంచం తీసుకున్నా తప్పే, సో దాన్ని ఖండిస్తూనే చెప్తున్నాం.
తప్పే.
బట్ చూడండి, వెయ్యి రూపాయలు తీసుకుంటూ పట్టుబడిపోతూ ఉంటారు, లేకపోతే పదివేలు తీసుకుంటూ పట్టుబడిపోతూ ఉంటారు. బట్ ఇన్ని లక్షలు వేల కోట్లు ఎంత అక్రమం జరుగుతున్నా ఎవరు పట్టుకోలేదు, ఎవరికి దొరకలేదు.
అంటే ఇక్కడ ఇక్కడ అమాయకులే బలైపోయేది ఎప్పుడు కూడా మీరు అన్నట్టు కొద్దిగా పదివేలు, ఇరవై వేలు, యాభై వేలల్లే ఏసీబీలు పట్టుకుంటారు.
రైట్. ఎస్. అంటే బాధ అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి.
వీళ్ళు ఇప్పుడు కొద్దిగా ఏంటంటే వీళ్ళకి అలవాటు పడిపోతారండి. ఎక్కడ ఏం చేయాలో తెలుసు వీళ్ళకి, ఎప్పటికప్పుడు ఇన్పుట్ వస్తుంది ప్రభుత్వం నుంచి, మేమే దాడి జరిగిందంటే సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఇక్కడ ఉప్పందించే వాళ్ళు ఎవరు లేరు, టైం టైం లేకపోతే అవతల ఆ గ్యాప్ని ఆసరాగా తీసుకుని ఫిల్ చేస్తారు.
సెట్ చేసుకునే టైం సరిపోలేదు, వాళ్ళు ఫిల్ చేశారు.
కాబట్టి ఇప్పుడు నిన్నటి వరకు రిమాండ్ పొడిగించి మళ్ళీ కస్టడీ తీసేసి ఆయనకు రిమాండ్కి తరలించారు. ఆయన మీద అనేక రకాల లాకర్లు అనేక డబ్బులు దొరికినాయి, నగదు దొరికింది, వజ్రాలు దొరికినాయి, వాచీలు దొరికినాయి. ఇంకా ఇంకా ఇంతకంటే ఏం చెప్పండి.
ఇంకా చూస్తుంటుంటే తవ్వే కొద్ది వస్తానే ఉంది, ఏదో నిధులు ఉన్నట్టే మన సినిమాలో చూస్తాం కదా.
కాబట్టి దీని వెనక శివబాలకృష్ణ ఒక్కడే కాదు, ఒక వ్యవస్థ పనిచేసింది.
రైట్. ఆ వెనక ఉన్న వాళ్ళని కూడా పట్టుకుంటారా?
వాళ్ళ మొత్తాన్ని డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు వాళ్ళందరి మీద కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి. కేసులో వాళ్ళని A one, A two, three A position బట్టి ఎవరు ఎక్కడ ఈ శివబాలకృష్ణకు సహకరించారో వాళ్ళందరూ కూడా దోషులే అనమాట. డెఫినెట్గా వాళ్ళని కూడా ఈ కేసులో ఇంక్లూడ్ చేసేసి వాళ్ళ మీద కూడా విచారించాల్సిన బాధ్యత ఒక సగటు పౌరుడిగా మనం కోరుకోవాలి.
అంటే అంటే వేల కోట్లు వేల కోట్లు దోచుకున్నారు అని అంటే అది ఏ ఒక్కరి వల్ల అయ్యే పని అయితే కాదు.
కాదు
ఉంటుంది ఒక ఒక పది పదిహేను మంది ఈ గ్రూప్లో ఉండే ఉంటారు. బట్ ఓన్లీ శివబాలకృష్ణ దగ్గర ఆగిపోతుందా? సో నెక్స్ట్ వాళ్ళ మీద కూడా ప్రభుత్వం దృష్టి సారిస్తుందా లేదా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఆయన ఎట్లా ఉందంటే గతంలో కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక ఒక ఆయన కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాడు. ఆయన ఒక పర్మిషన్ కోసం వెళ్తే ఆయన్ని కూడా ముప్పు తిప్పలు పెట్టారు. అప్పుడే ఆయన సవాల్ చేశాడు, మా ప్రభుత్వం మారుతుంది, ఏ రోజుకైనా నేను నీలాంటి వాళ్ళని ఇది చేస్తామని. దీనికి అన్నిటికీ మూల కారణం ఏంటంటే ఇదే, ప్రభుత్వం ఉంది కదా, నాకు మళ్ళా మాదే వస్తుంది కదా, నన్ను ఎవరు ఏం చేయలేరని భావిస్తే ఇలాంటివి జరుగుతుంటాయి. ఇవన్నిటికీ పరిణామాలు ఏంటంటే దొంగ ఈ రోజు కాకపోయినా రేపైనా దొరుకుతాడండి. Success there is no short cuts అన్నట్టు అవినీతిమయం సంపాదించింది ఈ రోజు కాకపోయినా రేపైనా ప్రజాక్షేత్రంలో బయటపడాల్సిందే.
రైట్.
ఇటువంటి సమర్థవంతమైన ఆఫీసులు వచ్చినప్పుడు ఎవరినైనా ఎక్కడ బొక్కలో దాక్కున్నా, నేలమాగుల్లో దాక్కున్నా బయటికి తీసి లాగి తీసుకొస్తారు తీసుకొస్తారు
శెలకను బయట తీసినట్టు తీయాల్సిందే. సో యాజ్ ఏ లాయర్గా మీరు ఏం చెప్తారు ఇటువంటి వాళ్లకు? అంటే ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఇటువంటి అక్రమార్ అక్రమార్కులకి, ఆస్తులు అన్యాక్రాంతంగా ప్రజల సొమ్ముని దోచిన వాళ్ళకి, రాష్ట్రాన్ని మోసం చేసిన వాళ్ళని, ఇటువంటి వాళ్ళని యాక్చువల్గా ఈ ఈ గాలి పీల్చుకుంటా ఇక్కడ తింటా ఈ నేలనే ఆక్రమించుకుంటా ఉంటే ఈ నేల తప్పు కదా.
చట్టం ఏం చెబుతోంది?
ఇటువంటి దోషులను కఠినంగా శిక్షించాలి. ఇండియన్ పెనల్ కోడ్లో క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం ఇటువంటి వాళ్ళకి కఠినంగా శిక్షలు పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని ఏసీబీ వాళ్ళు కావచ్చు, విచారించే అధికారులు కావచ్చు, ఆ పోలీసులు కావచ్చు, నిస్వార్థంగా పార్టీలకు అతీతంగా దీంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళందరికీ కూడా శిక్ష పడితే ఇంకొకరు తప్పు చేయడానికి భయపడే పరిస్థితి వస్తుంది అన్నమాట.
రైట్, చూద్దామండి. Thank you so much.
Thank you.